హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి మంచి త్రీ పీస్ సెట్స్, మంచి video, latest designery charts and మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్స్ అయితే మీరు వాచ్ చేయబోతున్నారు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అండ్ మీకు నచ్చిన డ్రెస్ అయితే మీరైతే పిక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఎవరైనా బల్క్గా తీసుకున్న, సెట్ల వైజ్ తీసుకున్నా, కొంచెం మీరు హెవీ అంటే ఎక్కువ ప్రైస్లో తీసుకున్నా మీకు ఇంకా ప్రైస్ అయితే తగ్గిస్తారు, గమనించండి. సో ఇప్పుడు మనకి షాప్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market, shop number 29, మనకి ఏ బ్లాక్లో ఉంటుంది. నేను వీడియోలో మీరు చూడబోయే డిజైన్స్, వాటికి సంబంధించిన డిఫరెన్స్ పిక్స్ అనేది నేను ముందుగా అయితే షేర్ చేశాను. అండ్ ఇవి మీరు చూడడానికి యూజ్ అవుతుంది, వీటిలో కలర్ చాయిస్ మీరు సెలెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలానే ఈ పిక్స్ని మీరు షాప్ వాళ్ళకి షేర్ చేసి మీరు ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మంచి కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇప్పుడైతే మనం కలెక్షన్ వాచ్ చేస్తాం. ఫస్ట్ కలర్ మంచి మనకి వచ్చేసరికి అంటే మస్క్ మెలన్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది, పీచ్ షేడు. అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అండి. అంటే మనకి నెక్కి middle of the part, border of the part full work. ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ వస్తుంది. ఇన్నర్ మనకి లైనింగ్తో అవైలబిలిటీలో ఉంటుంది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. బాటము ఈ రోజు చూపించే ఆల్మోస్ట్ డ్రెస్సెస్ అన్నిటికీ కూడా మనకి ఏంటంటే బాటమ్స్ అలానే దుపట్టా అయినా కాంట్రాస్ట్ ఉంటుంది, బాటమ్ అయినా కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. అండ్ బాటమ్ ఇక్కడ సెల్ఫ్ వచ్చి బాటమ్ ఎడ్జ్ పార్ట్ వర్క్ వచ్చి అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి రెడ్ కలర్తో హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా ఎల్లో కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి అంటే క్రీమ్ విత్ మనకి నావీ బ్లూ, అంటే కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. మీరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి డిజైన్స్, మంచి ప్యాటర్న్స్. అండ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి అమ్ముకునే వాళ్ళైతే ఎక్సెల్ తీసుకున్నారనుకోండి, మీడియం సైజు వాళ్ళకి మీరు బై అమ్ముకోవచ్చు. అలానే ఎల్ సైజు వాళ్ళకి, ఎక్సెల్ సైజు వాళ్ళకి ఎవరికైనా మీరైతే సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి చీకు కలర్ కాంబినేషన్. సో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా సాఫ్ట్గా వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది చూపిస్తాను. అండ్ దుపట్టా వచ్చేసరికి సెల్ఫ్ వచ్చి మంచి జెరీ లైన్స్ వచ్చినాయి. బాటమ్ వచ్చేసరికి మనకి వర్క్ వచ్చింది. డ్రెస్ బాటమ్ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే కట్ వర్క్ వచ్చింది. ఇందులో మనకి పింక్ అండ్ పిస్తా గ్రీన్, అలానే మనకి ఎల్లో కలర్. ఓవరాల్గా అంటే మనం ఓపెన్ చేసిన కలర్ ఆల్రెడీ ఒకటి ఉంది కాబట్టి 4 కలర్ చార్ట్ అయితే మనం చూపిస్తున్నాము. 4 కూడా బ్యూటిఫుల్ అండి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అనేది బై చేసుకోండి. అండ్ మీరు సింగిల్గా బై చేసుకోవాలంటే, కొనుక్కోవాలనుకుంటే ఎల్ సైజ్ ఎక్సెల్ వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేయండి. అదే మేము రీసెల్లింగ్ చేసుకునే ఎం వాళ్ళకి, ఎల్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి మీరైతే సేల్ చేసుకోవచ్చు అనమాట. మరొక క్రీమ్ కలరు బార్డర్ ప్యాటర్న్, ఇందులో కొంచెం multi colour thread work use చేశారు. ఇదే థ్రెడ్ వర్క్ మీకు నెక్ పార్ట్ వచ్చింది. మధ్యలో అంతా కూడా ఫుల్ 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 వర్క్ అండి. బాటమ్ ఇది మనకి దుపట్టా అంతా కూడా చాకో లైన్స్ విత్ మనకి కలర్ కాంట్రాస్ట్ పింక్తో మనకి టై అండ్ డై చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి డార్క్ అరిటాకు గ్రీను, అలానే మనకి వైట్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలరు. ఇందులో దుపట్టా వెరీ హైలైటెడ్ ఉంటుంది. సో XL size 750 rupees అయితే పడుతుంది. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, గమనించండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మంచి స్కై షేడు, లైట్ స్కై షేడ్ అనమాట. ఫ్రంట్ అంతా ఫుల్ వర్క్, మిడిల్ అంతా ఫుల్ వర్క్, బార్డర్ అంతా కూడా మనకు వచ్చరికి full sequence and embroidering work అనమాట. ఇది ఓన్లీ ఎల్ అండి. అసలు ఇంకా ఎక్సెల్ వాళ్ళు అసలు ఈ డిజైన్ గురించి అసలు ఆలోచించకండి. మీడియం వాళ్ళు, ఎల్ వాళ్ళు మాత్రం తీసుకోండి. లోపల లైనింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఎవ్రీ టాప్కి ఇన్నర్ అనేది లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది బాటమ్ ఆఫ్ the part. ఇది దుపట్టా సూపర్ ఉందండి. స్కై విత్ మనకి రెడిష్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ బ్యూటిఫుల్ డిజైన్లో మనకి లైట్ అంటే మనకి పీచ్ యాంటిక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఓన్లీ ఈ టూ కలర్స్ మాత్రమే అనమాట. వీలైనంత తొందరగా అయితే మీరైతే బై చేసుకోండి. And next design, next colour chart ఏమొచ్చింది అనేది ఒక లుక్ అయితే వేద్దాము. సో ఇప్పటి వరకు మనము medium, large, XL sizes watch చేసాం కదా. ఇది ఎస్పెషల్లీ డబల్ ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అంటే డబల్ ఎక్సెల్ అండి. చక్కగా మీకు కింద బోర్డర్ వర్క్, అలానే మనకి మిడిల్ ఆఫ్ the part, అలానే మనకి వచ్చరికి లోపల lining and front part full work చూడొచ్చు. ఇది మనకి లైట్ గ్రీన్ అండి. లైట్ అంటే మనకి లేత ఆకు గ్రీన్ ఉంటుంది కదా, అలా అనమాట బాటమ్. అలానే మనకి దుపట్టా నైస్ కాంబినేషన్ కదా, చాలా చాలా బాగుంది. సో ఇప్పటికే ఎమ్, ఎల్, ఎక్సెల్ చూపిస్తున్నారు అనుకునేలోపే డబల్ ఎక్సెల్ వచ్చేసింది. పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. మీకు ఎవరికైనా దుపట్టా కాంబినేషన్ ఏంటి అనేది ఒకవేళ అర్థం కాకపోతే మీరు కాల్ చేసి అడిగినా మీకైతే చెప్తారు. అండ్ మంచి క్రీమ్, ఇది సూపర్ ఉందండి, చాలా బాగుంది. క్రీమ్ కొంచెం ఎవర్ గ్రీను, మిస్ చేసుకోవద్దండి. And border of the part simple మనకి కలర్ కాంట్రాస్ట్లో వర్క్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. అక్కడక్కడ మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. మంచి అంటే రేడియేషన్ లాగా, సిల్వర్ యాంటిక్ లాగా, సాటిన్ లాగా మనకి షైన్ అవుతూ ఉంది మెటీరియల్ అంతా. దుపట్టా సర్ప్రైజింగ్ ఉంటుంది. బాటమ్ ఆఫ్ the part కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చింది. దుపట్టా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్. అసలు ఈ పీస్ కొంచెం ఎలిగెంట్ లుక్లో ఉంటుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. Golden yellow colour, light lavender colour chart super అండి. సో త్రీ కలర్స్ అనమాట. బ్యూటిఫుల్. ఎల్, ఎక్సెల్ ఎవరైనా తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళైతే ఎం నుంచి ఎవరైనా కొంచెం ఈ సైజు పడుతుంది అనుకున్న ప్రతి ఒక్కరికి మీరైతే సేల్ చేసుకోవచ్చు అనమాట. సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది, గమనించండి. ఎక్సెల్లో మరొక బ్యూటిఫుల్ పీస్. ఇప్పటివరకు నేను చూపించిన ఏ డిజైన్లో కూడా మీకు వర్క్స్ అంటే నెక్ దగ్గర వర్కులు కానీ, dress middle of the part వర్కులు కానీ, బోర్డర్ వర్కులు కానీ ఎక్కడ మీకు కలవలేదండి, అదైతే గమనించండి. దుపట్టా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే నేను షేర్ చేశాను. సెల్ఫ్ కలర్లో మనకి బాటమ్ వచ్చి ఈ design dupatta complete tie and అయితే వచ్చింది, సూపర్ అండి. అలానే ఇందులో మనకి గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి కనకాంబరం షేడ్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి వచ్చరికి మంచి క్రీమ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. బ్యూటిఫుల్ ఫోర్ కలర్ చార్ట్స్ కూడా ఏ కలర్కి ఆ కలరే, ఏ డిజైన్కి ఆ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎక్సెల్ కానీ డబుల్ ఎక్సెల్ అంత విడ్త్ అయితే ఉంది. కొంచెం డబుల్ ఎక్సెల్లో మేము అలా ఎక్సెల్ జస్ట్ క్రాస్ అయ్యాము పర్వాలేదు అనుకున్న వాళ్ళు షాపుని విజిట్ చేసి చూసి తీసుకోండి. ఇది సేఫ్ మెథడ్. ఆన్లైన్లో మాత్రం ఎక్సెల్ వరకే ఆర్డర్ పెట్టుకోండి. మంచి లెవెండర్ మీద మనకి గ్రీనిష్ కాంబినేషన్లో బార్డరు, ఫ్రంట్ పార్ట్ కూడా అదే వర్క్, అదే కాంబినేషన్ థ్రెడ్ యూస్ చేశారు. మీ మధ్యలో అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి లైనింగ్ ఉంటుంది. అలానే మనకి 3/4 హ్యాండ్స్ అన్నిటికీ కూడా మీకు బాటమ్స్ ఏంటి, దుపట్టా స్టైల్ ఏంటి, మనకి డ్రెస్ మీద వర్క్ ఏంటి, ఇవన్నీ కూడా మనం క్లియర్ కట్గా చూసాం. బాటమ్ ఆఫ్ the part కూడా మీరైతే వర్క్ అయితే గమనించండి. మంచి క్లాసీ డిజైనర్ పీస్ అండి, చాలా బాగుంది. ఎక్సెల్ వాళ్ళకి ఈరోజు సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేశాను అనమాట. ఎల్ వాళ్ళకి ఫుల్ ఆప్షన్ ఉందండి. మేబీ ఈ సైజు పట్టగలిగిన అందరికీ ఫుల్ ఆప్షన్ ఉంది. మంచి పీచ్ కలరు, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలరు. సో మనకి వచ్చరికి పింక్ ఓపెన్ చేసాం, అంటే లెవెండర్ ఓపెన్ చేసాము. అలానే స్కై కూడా అవైలబిలిటీలో ఉంది. సో షాప్ నెంబర్ 29, ఏ బ్లాకు, సంతోష్ రెడీమేడ్.